గుంటూరు జిల్లాలో ఇప్పటం గ్రామం. ఈ గ్రామం పేరు వింటేనే ఫస్ట్ గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామానికి వెళ్ళి ఏ విధంగా హడావిడి చేశాడో మనం చూసాం. హైవేలో కార్ టాప్ మీద కూర్చొని ఏ విధంగా హడావిడి చేశాడో కూడా మనం చూసాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి మీద ఎటువంటి కేసులు కూడా నమోదు చేయలే. చేయాలి అని అనుకుంటే ఆనాడు చేసి ఉండేవాళ్ళు, కానీ చేయలే. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామానికి వెళ్ళి అక్కడ వాళ్ళని పరామర్శించి ఇంటికి ₹1,00,000 ఇస్తానని చెప్పేసి చెప్పి ఇచ్చాడో లేదో మనకు తెలియదు, కానీ చాలా హడావిడి చేశాడు. తమ ఇల్లు కూల్చివేశారని చెప్పేసి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామానికి చెందినటువంటి 14 మంది దాఖలు చేసినటువంటి స్పెషల్ లీవ్ పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది ఈరోజు. గతంలో హైకోర్టు తీర్పును సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు కూడా వెలువరించింది. హైకోర్టు తీర్పుని సమర్థిస్తూ కోర్టు ఖర్చుల కింద 25,000 చొప్పున ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు కూడా ఇచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పటంలో రోడ్డు విస్తరణకు అడ్డంగా ఉన్న ప్రహరీలను 2022 అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తొలగిస్తే ఏకంగా ఇల్లు కూల్చేశారని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించారు వాళ్ళు. ప్రహరీలు తొలగించడానికి ముందు వాళ్ళకి నోటీసులు ఇచ్చినా తమకు సమాచారం ఇవ్వడానికే మాకు సమాచారం ఇవ్వకుండా రాత్రికి రాత్రే మమ్మల్ని నిరాశ్రయం చేశారని చెప్పేసి ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు ఆనాడు. తర్వాత సుప్రీంకోర్టులో కూడా రిట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీన్ని అప్పట్లో జనసేన పార్టీ చాలా రాజకీయం చేసింది. పవన్ కళ్యాణ్ అయితే ఇప్పటం గ్రామంలో పర్యటించి బాధిత కుటుంబాలకు ₹1,00,000 చొప్పున ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించేశాడు. మరి ఇచ్చాడో లేదో మనకు తెలియదు. ఈ వివాదం మీద ఆనాడు హైకోర్టు విచారణ జరిపి పిటిషన్ దాఖలు చేసినటువంటి 14 మంది మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తుంది. కోర్టు ఖర్చుల కింద ₹1,00,000 చొప్పున చెల్లించాలని చెప్పేసి ఆనాడు ఏపీ హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. దీంతోనే ఆ 14 మంది మళ్ళీ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. తాజాగా సుప్రీంకోర్టు విచారణ జరిపి గతంలో ఏపీ హైకోర్టు ఆదేశాలను సమర్థించింది. అంతేకాదు, పిటిషన్ల కోరిక మేరకు గతంలో ఏపీ హైకోర్టు చేస్తుంటే ₹1,00,000 ఫైన్ ఏదైతే ఉందో జరిమానా, ఆ జరిమానాను ₹1,00,000కి బదులుగా 25,000 రూపాయల చొప్పున చెల్లించాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది.
అంటే గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారం అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఆ తప్పుడు ప్రచారం అంతా కూడా ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది. ఆనాడు ప్రభుత్వం అంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ చేసిన మొత్తం కూడా తప్పుడు ప్రచారం, జనసేన పార్టీ చేసిన మొత్తం కూడా తప్పుడు ప్రచారం అనేసి. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టే తేల్చి చెప్పిందంటే దీంట్లో ఇంకా ఏ విధంగా ఆనాడు రాజకీయం చేశారో కూటమి నాయకులు అర్థమైపోతుంది. వీళ్ళ రాజకీయ లబ్ధి కోసమే ఇప్పటం ప్రజలను కూడా రెచ్చగొట్టారు జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ. రోడ్ల విస్తరణకి అడ్డుగా ఉన్నటువంటి ప్రహరీ గోడలను గత ప్రభుత్వం కూల్చివేస్తే ఇల్లు కూల్చేశారని చెప్పేసి హడావుడి చేయడం ఏందో. మరి ఇప్పుడేమంటారు? గౌరవ సుప్రీంకోర్టే తీర్పిచ్చింది కదా, ఇప్పుడేమంటారు? తప్పుడు ప్రచారం చేసినందుకు క్షమాపణలు చెప్పి లెంపలేసుకుంటారా ఈ కూటమి నాయకులు? అది పవన్ కళ్యాణ్ అయినా సరే, నారా చంద్రబాబు నాయుడు గారైనా, నారా లోకేష్ నాయుడు అయినా, వాళ్ళ నాయకులు ఎవరైనా సరే. ఒకటి కాదు, అన్నీ గతంలో ఏవైతే తప్పుడు ప్రచారాలు చేశారో, తప్పుడు రాజకీయాలు చేశారో అవన్నీ కూడా ఇప్పుడు బయటపడిపోతున్నాయి. అప్పులు అన్నారు, అప్పులు కూడా ఏమి లేవని చెప్పేసి ఏకంగా పార్లమెంట్లో, రాజ్యసభలోనే కేంద్ర మంత్రులు చెప్పారు. ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ సీట్ వీళ్ళే ఇప్పిస్తున్నారు కూటమి నాయకులే, కూటమి ప్రభుత్వమే. ఇది కూడా ఒక విధంగా చెప్పాలంటే మంచిదే. ఎనీహో మొత్తానికైతే ఆ ఇప్పటం గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇప్పటం గ్రామానికి సంబంధించిన ఎవరైతే 14 మంది ఉన్నారో వాళ్ళకి గౌరవ సుప్రీంకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. వాళ్ళని ఎవరైతే ప్రేరేపించారో వాళ్ళకు కూడా గట్టి షాక్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి.